క్షయ వ్యాధి నివారణపై అవగాహన కార్యక్రమం వింటారు. అతిథి శ్వాసకోశ నిపుణులు డాక్టర్ ఫణీందర్ కేతా, పరిచయకర్త ఎన్ మణి. శ్రోతలకు నమస్కారం. శ్వాసకోశ వ్యాధులలో ప్రధానమైనది ట్యూబర్క్యులోసిస్, క్షయ వ్యాధి. మనిషిని శారీరకంగా బలహీనపరిచే ఈ క్షయ వ్యాధి బారిన ప్రజలు పడకుండా ఉండేందుకు, ఈ సంవత్సరాంతానికి దేశాన్ని క్షయ వ్యాధి రహిత దేశంగా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం పలు చర్యలు చేపడుతోంది. ఇందులో భాగంగా National Tuberculosis Elimination Programme NTEP పేరుతో 100 రోజుల అవగాహన కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఈ నేపథ్యంలో క్షయవ్యాధి నివారణా చర్యలు, చికిత్స వంటి విషయాలపై అవగాహన కల్పించేందుకు మనతో ఉన్నారు civil surgeon pulmonologist doctor Phaninder Ketha. వీరిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం మేడం, శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు క్షయ వ్యాధి అన్న దానికన్నా టీబీ అంటే ట్యూబర్క్లోసిస్ అన్నదాన్ని టీబీ అని సింపుల్గా అందరికీ తెలిసే విషయంలో నేను మాట్లాడతాను. ఎందుకంటే ట్యూబర్క్లోసిస్ కన్నా టీబీ అంటే చాలా మందికి కరెక్ట్గా అవగాహన ఉంది, రీచ్ అవుతుంది కూడా.
రీచ్ అవుతుందండి. అవును సార్. ఈ క్షయ వ్యాధి టీబీ అనేది దీని గురించి వివరిస్తారండి.
టీబీ అన్నది మేడం, ఇది ఒక రెస్పిరేటరీ కమ్యూనికబుల్ డిసీజ్, అంటే అదొక అంటువ్యాధి. రెస్పిరేటరీ అని అంటే ఊపిరితిత్తుల ద్వారా సంక్రమించేది అని. క్షయవ్యాధి బారిన పడిన వాళ్ళు అంటే టీబీ వ్యాధి ఉన్న వాళ్ళు ఎవరైనా నవ్వినా, దగ్గినా, తుమ్మినా, మాట్లాడినా, పాట పాడినా ఉమ్ము తుంపరల ద్వారా ఒకరి నుంచి ఒకరికి సంక్రమించే అవకాశం ఉంటుంది. అందుకని దీని ద్వారా ఏమవుతుంది అంటే ఎవరైతే ఈ వ్యాధి సోకిన వాళ్ళు ఉన్నారో ఆ పర్సన్కి సన్నిహితంగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వ్యాధి సోకే అవకాశం, అది డేంజర్ అన్నమాట. అంటే డ్రాప్లెట్స్ ద్వారా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ట్రాన్స్మిషన్ ప్రాబ్లం ఎక్కువ అండి మిగతా డిసీజెస్తో కంపేర్ చేస్తే.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ HIV AIDS తీసుకోండి, దానికి ఎయిర్ రెస్పిరేటరీ డ్రాప్లెట్స్ వలన వచ్చింది ఏం లేదు కాబట్టి మనం కంట్రోల్ చేయడం చాలా ఈజీ అయింది.
ఓకే.
అండ్ వేరాజ్ కోవిడ్కి కొంచెం డిఫికల్టీ అయింది, ఇది కూడా ఆ కోవకే చెందుతుందన్నమాట. బట్ టీబీ అన్నది ఏంటంటే స్లోగా ఇన్సీడియస్గా వస్తుంది అంటాం. అంటే ఇన్సీడియస్ ప్రెజెంటేషన్ 2 to 3 weeks presentation ఉంటుంది. అలాగే స్లోగా రావడం, స్లోగా తగ్గుతుంటుంది. అంటే మనం మందులు కూడా క్రమం తప్పకుండా 6 నెలలు టు 9 నెలలు వాడవలసి ఉంటుంది అన్నమాట. యాక్చువల్గా ట్యూబర్క్లోసిస్ అనేది ఒక క్రిమి వలన సంక్రమిస్తుంది, దాన్ని మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్లోసిస్ అంటారు.
సార్, అసలు ఈ వ్యాధి ఒకరికి వచ్చింది, సోకింది అని గుర్తించడం ఎలా అండి?
పేషెంట్ విషయానికి వచ్చేసరికి దగ్గు, ఆకలి తగ్గడం, బరువు తగ్గడం, సాయంత్రం పూట జ్వరం. అంటే సాయంత్రం పూట జ్వరం అనే దానికి ఒక ఇంపార్టెన్స్ ఉంది, ఎందుకంటే అది లో గ్రేడ్ ఫీవర్ అన్నమాట. 99, 100 డిగ్రీస్ అట్లా వస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే పేషెంట్కి మాత్రమే తెలుస్తుంది సాయంత్రం పూట జ్వరంగా ఉంటుంది, ఆకలి వేయట్లేదు, ఈ టైంలో ఈ నైట్ ఏం తినలేకపోతున్నాను అన్నట్టు ఫీలింగ్ ఉంటుంది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అలానే నైట్ స్వెట్స్ అందరికీ బాగానే ఉంటుంది, కానీ ఈ పర్సన్కే చెమటలు పడతాయి. ఫీవర్ ఆ టైంకి వదిలేయటం వల్ల అతనికి కొంచెం చెమటలు పడడం జరుగుతుంది, దాన్నే నైట్ స్వెట్స్ అంటారు. ఇది కూడా ట్యూబర్క్లోసిస్ యొక్క లక్షణమే. ఈ లక్షణాలు యాక్చువల్గా పేషెంట్ గమనించి ఇది మామూలువే అని వదిలేయటంతో ఒక వారం పోద్ది. అంటే మామూలు దగ్గు, చిన్న లో జ్వరంలా ఉంది కదా అని మామూలుగా అది ఆ టైంలో కూడా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా కూడా కొంచెం కష్టమే పట్టుకోవడం.
సార్ వెళ్దాంలే అని మళ్ళీ నెక్స్ట్ వెళ్తారు పేషెంట్. సో దీనివల్ల ఏమవుతుందంటే 2 వీక్స్ నుంచి 3 వీక్స్ వరకు పేషెంట్ డాక్టర్ని రీచ్ అవ్వరు. ఆ రీచ్ అయిన తర్వాతే డయాగ్నోసిస్ అవుతుందన్నమాట. సో ఈ లక్షణాలు ఉన్న వాళ్ళని డాక్టర్ అయితే కనిపెట్టగలరు. ట్యూబర్క్లోసిస్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ పేషెంట్కి మనము ఒక కఫం పరీక్ష, ఒక స్కిన్ టెస్ట్, మ్యాంటోస్ టెస్ట్ అంటాం అది. నెక్స్ట్ ఏంటంటే ఓ blood test, QuantiFERON TB gold test, అట్లనే టోటల్ కౌంట్స్ వరకు ఈఎస్ఆర్ వరకు చేయిస్తారు. అలాగే ఎక్స్రే చెస్ట్ తీస్తారు. ఇవి సింపుల్ బేస్ లైన్ టెస్ట్లు. వీటి ద్వారా ఏదైనా పాజిటివ్గా వచ్చిందనుకోండి, దాన్ని ఈ పేషెంట్కి ట్యూబర్క్లోసిస్ అని చెప్పే అవకాశం ఉంటుంది. అయితే యాక్చువల్గా మనకి మెడికల్లో ప్రతి డిసీజ్కి ఒక డెఫినేషన్ ఉంటుంది. అంటే ఆ డెఫినేషన్ బట్టే మనం డయాగ్నోసిస్ కన్ఫర్మ్ అని చెప్పగలం. సపోజ్ క్యాన్సర్ పేషెంట్ అన్నాం. క్యాన్సర్ పేషెంట్ ఎప్పుడు నిర్ధారణ చేయగలం అంటే క్యాన్సర్ సెల్ని మైక్రోస్కోప్ కింద చూస్తేనే మాత్రమే క్యాన్సర్ అనాలి. ఏదో ఒక కాయ ఉంది, ఒక గడ్డ ఉంది, అది చూసి ఇది క్యాన్సర్ గడ్డ అని చెప్పేయడానికి ఉండదు, దాన్ని బయాప్సీ చేస్తాం. అట్లనే టీబీ కూడా ఈ బ్యాక్టీరియా క్రిముల్ని మనం మైక్రోస్కోప్ కింద చూస్తేనే అది ట్యూబర్క్లోసిస్ అని కన్ఫర్మ్ చేయడానికి ఉంటుంది. దీన్ని బ్యాక్టీరియలాజికల్ డెఫినేషన్ అంటారు. వేరే ఎక్స్రే మనకి హై ఇండెక్స్ ఆఫ్ సస్పెషన్ ఇస్తుంది. సిటీ స్కాన్లో కూడా మనకి హై ఇండెక్స్ ఆఫ్ సస్పెషన్ ఏది టీబీ అవ్వచ్చు అని. అలాగే నేను చెప్పిన ఈ సిమ్టమ్స్ అన్ని హై ఇండెక్స్ ఆఫ్ సస్పెషన్, కానీ నిర్ధారణ మాత్రం స్ఫుటం మాత్రం. స్ఫుటంలో ఆ క్రిమిని చూడాలి. అయితే అస్తమానం ఇది సాధ్యపడకపోవచ్చు. ఎందుకంటే పల్మనరీ ట్యూబర్క్లోసిస్ ఎక్స్ట్రా పల్మనరీగా దీన్ని క్లాసిఫై చేస్తాం. సో ఈ పల్మనరీ ట్యూబర్క్లోసిస్లో క్యావిటీస్ ఉండి ఎక్కువ క్రిములు బయటకు వచ్చిన వాటిల్లోనే స్ఫుటంలో పాజిటివ్ వస్తుంది తప్ప తక్కువ క్రిములున్నా స్ఫుటం పాజిటివ్ రాకపోవచ్చు. అలానే శాంపిల్ని బట్టి కూడా వేరియేషన్ రావచ్చు. అలాగని చెప్పి ఆ కేసుకి టీబీ లేదని చెప్పేలేము. అందుకని అలాంటి కేసులు మిస్ అవుతాం కాబట్టి అది కూడా కమ్యూనికేబుల్ టీబీ, ఒకరి నుంచి ఒకరికి సంక్రమించే అవకాశం ఉంది. అంటే డ్రాప్లెట్స్ ద్వారా ఇందాక నేను చెప్పినట్టు నవ్వినా, దగ్గినా, తుమ్మినా, మాట్లాడిన, పాట పాడినా ఉమ్ము తుంపరల ద్వారా వెళ్ళే అవకాశం దానికి కూడా ఉంది కాబట్టి అది మిస్ అవ్వకూడదు.
అవును.
Communicable TB main problem for the community. అందుకని మనం ఏం చేసామంటే ఒక స్పెషలిస్ట్ ఒపీనియన్, ఒక పల్మనాలజిస్ట్, ఒక సీనియర్ డాక్టర్ ఇది ట్యూబర్క్లోసిస్లా ఉంది అని క్లినికల్ టీబీ అని రాసుకునే అవకాశం గవర్నమెంట్ ఇచ్చింది అనమాట.
ఓకే.
సో ఇది ఈ విధంగా డెఫినేషన్లో మనం ఫిట్ అయితేనే అది టీబీ కేసు అనగలం.
ఒక ఆరోగ్యకరమైన వ్యక్తి టీబీ బారిన పడారు అంటే కారణాలు ఏమై ఉంటాయండి?
యాక్చువల్గా ఈ ట్యూబర్క్లోసిస్ అన్నది సెల్ మీడియేటెడ్ ఇమ్యూనిటీ తగ్గడం వలన వస్తుంది. జనరల్గా ఏంటంటే అందరికీ కూడా వ్యాధి నిరోధక శక్తి బాగుంటుంది. మనం ఇండియాని ఎండమిక్ ఫర్ టీబీ అంటాం. అంటే ఈ మన ఇండియా లాంటి దేశంలో, అంటే కొన్ని ఏషియా కంట్రీస్లో కూడా ట్యూబర్క్లోసిస్ క్రిములు అనేవి ప్రతి చోట ఉంటాయన్నమాట. ఎక్కడో less populated areas like hill స్టేషన్స్లో వాటిలో కొంచెం తక్కువ ఉండొచ్చు, కానీ జనసంచారం తక్కువ ఉండబట్టి, వేరాజ్ మామూలుగా ఉన్న సిటీస్లో కానీ పబ్లిక్ పల్లెటూరులో కానీ ఈ క్రిములు ఎక్కువ బారిన టీబీ వాళ్ళు సోకిన వాళ్ళు ఉండడంతో ప్రతి చోట ఉంటాయన్న కారణంగా పుట్టిన వెంటనే బిడ్డకి బీసీజీ వ్యాక్సినేషన్ చేయిస్తాం. అంటే మనం ఇన్హేల్ చేసిన గాలిలో క్రిములు ఉంటాయి, ఆ బేబీని ఏదైనా టీబీ సీరియస్ టీబీ రావచ్చు అన్న ఉద్దేశంతో. So that is first reason. అంటే ఇండియాలో ఎండమిక్ జోన్ కాబట్టి న్యూ బోర్న్ బేబీకి కూడా ఎక్కువ అవకాశం. సో ఆ బేబీని ప్రొటెక్ట్ చేయడానికి ఫస్ట్ మనం పుట్టిన వెంటనే బీసీజీ వ్యాక్సినేషన్ చేసేస్తే మిలియరీ ట్యూబర్క్లోసిస్ లాంటివి, టీబీ మెనింజైటిస్ లాంటి తీవ్రమైన సీరియస్ అయిన టీబీకి రాదనమాట ఈ చైల్డ్కి. అలానే దీని యొక్క ప్రొటెక్షన్ నెమ్మదిగా వేనైపోతూ ఉంటుంది. సో ఇది ఒక కేటగిరీ. సెకండ్ కేటగిరీ మోస్ట్లీ మనకి అంటే వ్యాధి నిరోధక శక్తి ఏ కారణం చేత తగ్గినా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటీస్ అవ్వచ్చు, HIV AIDS అవ్వచ్చు, క్యాన్సర్ అవ్వచ్చు, క్యాన్సర్ మందులు అవ్వచ్చు, స్టీరాయిడ్ మందులు అవ్వచ్చు, ఆర్థరైటిస్కి వాడే జాయింట్ పెయిన్స్ మందులు అవ్వచ్చు, వీటన్నిటి వలన వ్యాధి నిరోధక శక్తి తగ్గుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్థరైటిస్కి వాడే కొంచెం ఇన్ఫ్లిక్సిమాబ్, రిఫిక్సిమాబ్ అట్లాంటి మోనోక్లోనల్ యాంటీబాడీ వైద్యాలు కూడా టీఎన్ఎఫ్ ఆల్ఫాకి ఆపోజిట్గా పనిచేస్తాయి. టీఎన్ఎఫ్ ఆల్ఫా అన్నది టీబీ నుంచి మనకి ప్రొటెక్షన్ ఇస్తుంది అనమాట. అంటే మన అందరం ఇన్ఫెక్టెడ్.
ఓకే.
ఇందాక ఎండమిక్ అంటే అర్థం అదే అండి.
ఆ!
చాలామంది అంటే మనం 45 to 50% of Indian population will be infected. వేరే వ్యాధి నిరోధక శక్తి తగ్గితేనే డిసీజ్ వస్తుంది మనకి.
హ్మ్.
సో వీళ్ళందరికీ నిద్రాణ స్థితిలో ఉన్న ఇన్ఫెక్టెడ్ పీపుల్ అందరూ కూడా ఈ పర్టికులర్ కేటగిరీలో వ్యాధి నిరోధక శక్తి తగ్గిన మరుక్షణం వాళ్ళకి టీబీ బయటకు వచ్చి ప్రబలుతుందన్నమాట. దాన్నే యాక్టివ్ టీబీగా కన్వర్ట్ అవుతుందని అర్థం.
ఓకే.
సో ఇది ఒక population. So these are the main vulnerable population.
Okay. So, ఒక వ్యక్తి టీబీ బారిన పడ్డారు అని గుర్తించిన తరువాత ఎటువంటి చికిత్సా విధానాలుంటాయండి?
యాక్చువల్గా మనకేంటంటే ఇప్పుడు మనం రన్ అవుతున్నది NTEP, national tuberculosis elimination ప్రోగ్రాంలో ఉన్నాము. ఇందులో కూడా డాట్స్ ప్రోగ్రామ్ అనేది ఎన్గల్ఫ్ అయి ఉంది. అంటే ఇందులో మనం directly observed treatment short course, DOTS అంటే, సో ఒక వ్యక్తికి ట్యూబర్క్లోసిస్ అన్న కన్ఫర్మేషన్ జరిగిన వెంటనే డాట్స్ సెంటర్కి రిఫర్ చేస్తాం. వాళ్ళు పలుమార్లు మిగతా టెస్టులు ఏమైనా ఉంటే అవసరం అంటే చేయించేస్తారు. చేయించేసిన తర్వాత వాళ్ళని రిజిస్టర్ చేస్తారు. రిజిస్టర్ చేసిన తర్వాత వాళ్ళు ఒక పర్సన్ ఐడెంటిఫై చేస్తారు. ఈ ఫ్యామిలీలో కానీ వాళ్ళకి పరిసర ప్రాంతాల్లో దగ్గరలో ఉన్న ఒక టీచర్నో ఒక ఏఎన్ఎంనో ఎవరినో ఒకరు ఇంట్రెస్ట్ చేసి రోజు ఈ మనిషి మందులు ఖచ్చితంగా వేసుకునే విధానం ఉన్నట్టు వాళ్ళు ఏర్పాటు చేస్తారు.
హ్మ్.
దీన్నే directly observe treatment short course అంటారు.
ఓకే.
ఒకప్పుడు దీన్నే మనకి ఇంటర్మిటెంట్ థెరపీ అని వారానికి 3 రోజులని అలా ఇచ్చేవాళ్ళు. అవన్నీ రెజిమెంట్స్ నెమ్మది నెమ్మదిగా మారిపోయినాయి. సో ఇప్పుడు మాత్రం ప్రజెంట్ మనం డైరెక్ట్లీ అబ్జర్వ్ ట్రీట్మెంట్ షార్ట్ కోర్స్లో ఉన్నాం. అయితే ఇది షార్ట్ కోర్స్ అన్న మాట 1960sలో వచ్చింది.
హ్మ్.
అంత పూర్వం వరకు మనకి 2 years ఉండేది, 18 months ఉండేది. ఆ తర్వాత 1 year అయింది. ఆ తర్వాత మోడర్న్ కీమోథెరపీ అంటే INH, రిఫాంప్సిన్, ఇథాంబ్యూటాల్, పైరిజినమైడ్ అన్న ఈ 4 మందులు పెట్టడంతో డ్యూరేషన్ షార్ట్ అయిపోయింది. దాన్ని షార్ట్ కోర్స్ అంటాం అనమాట. అంటే 6 months minimum అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు దీని తర్వాత what exactly to be done, మళ్ళీ ఫస్ట్ ప్రైమరీ డాక్టర్ ఎవరైతే చూసారో మళ్ళీ అన్నీ కన్ఫర్మేషన్ చేసుకొని, అంటే వాళ్ళు స్ఫుటం చేసి లేదని చెప్పడం వరకు మంచిదే.
హ్మ్.
ఆ తర్వాత doctor is the final judge. ఎందుకంటే అందరూ ఒకేలాగా రెస్పాండ్ అవ్వరు. కొంతమంది ట్యూబర్క్లోసిస్ ఉన్న వాళ్ళు పేషెంట్స్ వాళ్ళ యొక్క ఇమ్యూన్ రెస్పాన్స్ని బట్టి, అలాగే డిసీజ్ ప్లేస్ని బట్టి. ఇప్పుడు లంగ్స్ అన్నాము, అది 6 months వరకు జనరల్గా ఓకే. బట్ బోన్ అన్నా బ్రెయిన్ అన్నా ఇలాంటి వాటికి కొంచెం ఎక్కువ రోజులు అవసరం ఉంటుంది. అంటే బ్రెయిన్లోకి మెడిసిన్ వెళ్ళడం, పెనిట్రేషన్ ఉన్న మెడిసిన్స్ వేస్తాము, వాటి యొక్క రెస్పాన్స్ ఇవన్నీ కూడా డాక్టర్ అనలైజ్ చేయగలరు.
ఓకే.
సో ఈ డాట్స్ ప్రొవైడర్స్ అందరూ అనలైజ్ చేయలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళకి మనం మళ్ళీ రీడైరెక్ట్ చేయమని చెప్తాం, డాక్టర్ దగ్గరికి పంపించండి, such that doctor will finally judge and advise చేస్తారు, ఇంకా ఆపేయచ్చు అంటే ఆపేసుకోవచ్చు. ట్యూబర్క్లోసిస్ the main problem. అసలు ఇది ఎందుకు ఇంత ప్రబలిస్తుంది అంటే దీనిలో 4 గ్రూప్స్ ఉంటాయండి. Rapidly growing bacteria, intermediate growing bacteria, slow growing bacteria and dormant అంటే నిద్రాణ స్థితిలో ఉన్న బ్యాక్టీరియా. యాంటీబయాటిక్స్ ఏది వాడినా సెల్ వాల్ మీద డ్యామేజ్ చేస్తూ ఉంటాం. ఇవన్నీ ఓన్లీ గ్రోయింగ్ బ్యాక్టీరియాకే చేయగలం అన్నమాట. నిద్రాణ స్థితిలో ఉన్న బ్యాక్టీరియాని మనం ఏమీ చేయలేం. అందుకనే మనలో ఉండిపోతుంటుంది టీబీ క్రిములు అన్నవి.
ఓకే.
సో అది ఉండిపోయి మళ్ళీ ఈ పర్సన్ యొక్క వ్యాధి శక్తి తగ్గగానే మళ్ళీ బయటకు వస్తుంది. అందుకనే మనకి అన్ని కేసులు డార్మెంట్ స్థితిలో ఉండబట్టి, ఇండియాలో పాపులేషన్ ఎక్కువ ఉండబట్టి ఈ కేసులు ప్రబలిస్తున్నాయి. So most important success stories from the western world ఏంటంటే poverty, ignorance, illiteracy, poor nutrition, overcrowding and poor sanitation. In India these factors are yet to be addressed. మనకి ఇంకా అది చూసుకోవాలంటే సోషియో ఎకనామిక్ స్టేటస్ అన్నది ఇంప్రూవ్ అవుతున్న కొద్దీ, న్యూట్రిషన్ ప్రాపర్గా అందుతున్న కొద్దీ ఈ వ్యాధి తగ్గే అవకాశాలు ఎక్కువ.
యెస్. హ్మ్. Yes.
So in HIV TB there is a broad very very tight association.
Okay.
One aggravates the other. So HIV patient already వ్యాధి నిరోధక శక్తి తగ్గు ఉంటుంది కాబట్టి ఆ వ్యక్తికి ట్యూబర్క్లోసిస్ యాక్టివ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఆ! అవును. అవును.
సో ఒక HIV patient 6 times, 6 fold more prone to develop active TB. అంటే ఒక పర్సన్ నిద్రాణ స్థితిలో ఉండే టీబీతో ఉన్నారు, that is TB infected, not diseased.
హ్మ్.
ఇంకొక పర్సన్ నిద్రాణ స్థితిలో ఉన్న టీబీతో పాటు హెచ్ఐవి ఉంది. సో ఈ హెచ్ఐవి ఉన్న పర్సన్కే టీబీ ప్రబలుతుందన్నమాట, అది నార్మల్ పర్సన్కి అక్కడ రాదు.
అవును.
సో ఈ నంబర్ ఆఫ్ కేసెస్ ఇతనికి 6 times ఎక్కువ ఛాన్స్ ఉంది డెవలప్ చేస్తున్న టీబీ కేసు అతను స్ప్రెడ్ చేయగలడు.
ఓకే. హ్మ్.
So each person of TB positive person can spread to minimum of 15 members in 1 year. అది ఇప్పుడు హెచ్ఐవి తగ్గడంతో ఆ ఫ్యాక్టర్ బాగా తగ్గింది. మనకి మోడర్న్ కీమోథెరపీ అనే 1960లో వచ్చిన మందులు తప్ప మళ్ళీ మళ్ళీ ఇంక ఒక్క కొత్త మందు రాలేదు. But now in India it's very great thing.
హ్మ్.
మనకి bedaquiline, pretomanid and then delamanid అని కొత్త మెడిసిన్స్ వచ్చినాయి. అది not available on the counter, they are not available in medical stores, they are given by the government free of cost, very expensive drugs.
హ్మ్. Okay.
So వీటి వలన ఏంటంటే మల్టీ డ్రగ్ రెసిస్టెన్స్ నుంచి కొంచెం ఈ ఎక్కువ ఎక్స్టెన్సివ్ డిసీజ్ ఉన్న వాళ్ళకి పెడుతున్న కొద్దీ షార్ట్ కోర్స్లోనే మనము న్యాయం చేయొచ్చు. ఇలాంటివి XDR TB కూడా ట్రై చేస్తారు, అంటే ఎక్స్ట్రీమ్లీ డ్రగ్ రెసిస్టెంట్ టీబీ. అందువలన మనకేంటంటే నంబర్ ఆఫ్ కేసెస్ తగ్గిపోతాయి, నంబర్ ఆఫ్ కేసెస్ ట్రాన్స్మిషన్ తగ్గిపోద్ది అన్న అవగాహనలో ఉన్నాము. సో మనం అందుకనే ఇంకా బాగా అడ్వాన్స్ చేసుకుంటున్నాం. 10 years advance చేసాము. బై 2025 ఎండింగ్లో we will try to declare that India is free of TB అని. That's our hope.
రకరకాల టీబీలు అని అన్నారు. ఒక లేమన్కి, ఒక సామాన్య మానవుడికి ఏంటంటే టీబీ అనేది శ్వాసకోశ వ్యాధి, ఓన్లీ లంగ్స్కి లేకపోతే రెస్పిరేటరీ ట్రాక్కి మాత్రమే వస్తుంది అనుకుంటారు.
అవును. అవును.
ఈ వేరే రకాల టీబీలు ఏంటండి?
ట్యూబర్క్లోసిస్కి ఎంత ప్రొపెన్సిటీ ఉంది అంటే శరీరంలో అన్ని పార్ట్స్కి టీబీ రాగలదు, ఎక్సెప్ట్ నెయిల్స్ అండ్ హెయిర్ మాత్రమే.
ఓకే.
గోర్లకి వెంట్రుకలకే టీబీ రాదు, కానీ స్కిన్కి వస్తుంది, జాయింట్స్కి వస్తుంది, బ్రెయిన్కి వస్తుంది, లంగ్స్కి వస్తుంది, లివర్కి వస్తుంది, అండ్ then దేనికైనా any part of the body.
జుత్తు.
So పేగులకి TB abdomen అంటాము. టీబీ అబ్డమెన్లోనే లివర్ది కూడా ఎఫెక్ట్ ఉండొచ్చు. అట్లానే జాయింట్లో ఎఫ్యూషన్స్ ఉండొచ్చు, లంగ్స్లో కూడా ఫ్లూయిడ్ ఉండొచ్చు. అలాగే లింఫ్ నోడ్స్, మనకి లింఫ్ నోడ్స్ అంటాం, పిక్కలు వస్తుంటాయి, టీబీ పిక్కలు అంటారు.
అవునండి.
సో ఇవన్నీ కూడా ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, అన్ని పార్ట్స్కి ఎఫెక్ట్ చేస్తుంది.
ఓకే.
అండ్ ఒక్కొక్క దానికి డాక్టర్ అనలైజ్ చేసి ట్రీట్ చేయడమే బెస్ట్ పద్ధతి అండి.
సిమ్టమ్స్ కూడా వేరేగా ఉంటాయండి?
అంతే కదా, ఇప్పుడు దగ్గు ఉండదు వాళ్ళకి.
ఆహా!
సో లంగ్స్ నుంచి వచ్చేదానికి దగ్గు ఉంటుంది.
ఓకే.
సో కొంచెం ఆకలి తగ్గ, ఇవన్నీ ఎక్స్ట్రా పల్మనరీలు కొంచెం చాలా high difficult to diagnose also. యాక్చువల్గా టీబీ పల్మనరీ అండ్ ఎక్స్ట్రా పల్మనరీలో వ్యాధి నిరోధక శక్తి తగ్గడం వలన ఒకటి వచ్చిందంటే ఇంకోటి కూడా ఉందని అనుకోవాలి.
అవునండి.
అంటే it can affect any part of the body కాబట్టి. అందుకని ఒకసారి బ్రెయిన్లో టీబీ ఉంటే ఒకసారి చెస్ట్ ఎక్స్రే తీస్తాం, తీసేసరికి చెస్ట్ ఎక్స్రేలో కూడా టీబీ ఉంది 30% ఆఫ్ కేసెస్లో. అలాగే జాయింట్ టీబీ అని డౌట్ ఉంటే మళ్ళీ చెస్ట్ ఎక్స్రే తీస్తారు. సో లంగ్స్లో కూడా టీబీ ఉంటే 30% ఆఫ్ కేసెస్లో ఒకవేళ టీబీ అని నిర్ధారించగలరు. లేదంటే జాయింట్ తాలూకా ఫ్లూయిడ్ తీసి అది టీబీయా కాదు నిర్ధారించడానికి ట్రై చేస్తారు. ఇవన్నీ కొంచెం మనకి స్ఫూటం పాజిటివ్ రావు అప్పుడు. సో because స్ఫుటమే ఉండదు వాళ్ళందరికీ.
అవునండి.
So this is called extra pulmonary non or sputum negative tuberculosis అనమాట. వీళ్ళ ట్రీట్మెంట్ అంతా డిఫరెంట్గా ఉంటుంది.
ఒక పర్సన్ క్షయవ్యాధి బారిన పడ్డారు. టీబీ ట్రీట్మెంట్ తీసుకున్నారు, తగ్గిపోయింది. దాని తర్వాత వాళ్ళు ఏ ఏ టైంలో ఫాలో అప్స్ చేసుకోవాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనేది శ్రోతలకు వివరిస్తారా?
యాక్చువల్గా ట్యూబర్క్లోసిస్ అన్నది ఎప్పుడు కూడా మంచి పర్యవేక్షణ అవసరం. ఫస్ట్ రోజు వచ్చిన తర్వాత 15 రోజులు పోయాక రండి, మీరు అన్ని మందులు కరెక్ట్గా వేసుకోగలుగుతున్నారా లేదు, ఈ మందుల తాలూకా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా బయటపడుతున్నాయా అని చూడటానికి రమ్మంటాం. టాలరేట్ చేయగలుగుతున్నారంటే అనదర్ 15 days పోయాక రమ్మంటాం. అలానే తర్వాత నెక్స్ట్ మంత్లీ వస్తే చాలంటాం. ఎవ్రీ 2 monthsకి ఒకసారి మనం కావాలంటే బ్లడ్ టెస్ట్లు, లివరు, కిడ్నీవి చూస్తాం, లివర్ ఫంక్షన్, కిడ్నీ ఫంక్షన్. ఎలా అంటే ఈ మందులకి కొంతమందికి జాండీస్ వస్తూ ఉంటుంది. సో ఆ సైడ్ ఎఫెక్ట్స్ అన్ని లేకుండా ఒకసారి ఉన్నాయో లేదో చూసుకొని నాన్ హెపటోటాక్సిక్ రెజిమెన్స్ కూడా ఉంటాయి మనకి. అంటే లివర్ మీద ఒత్తిడి తాని, లివర్ డ్యామేజ్ కానీ టీబీ మందులు పెడతాం ఆ స్టేజ్లో. సో అలాంటి వాటి కోసం పర్యవేక్షణ చేస్తాము. ఆ తర్వాత నెక్స్ట్ సబ్సిక్వెంట్గా 3 మంత్స్కి ఒకసారి, లాస్ట్ ఫైనల్గా 6 మంత్స్కి ఒకసారి రమ్మని చెప్పి మళ్ళీ అన్ని టెస్టులు చూసి బాగానే ఉందని చెప్పేసి ఊరుకుంటాము.
హ్మ్.
అండ్ ఇంకా అతను నిజంగా ఈ 6 మంత్స్లో రెస్పాండ్ అయ్యాడా పూర్తిగా లేదా అన్నది మళ్ళీ వాచ్ చేయడానికి మళ్ళీ నెక్స్ట్ మంత్ అనదర్ 1 మంత్ రమ్మని చెప్తాం. అండ్ లేదు సార్ I'm fine. And అలాగే ఈఎస్ఆర్ ఒక మానిటర్గా మనం పరిగణిస్తే ఈఎస్ఆర్ అంతా నార్మల్ అయిపోయింది. అలాగే చెస్ట్ ఎక్స్రేలో ఒక ఆల్రెడీ క్యావిటీ ఉంది, క్యావిటీ క్లియర్ అయిపోయినా, లేదంటే ఉన్న చిన్న చిన్న డాట్స్ అన్నీ క్లియర్ అయిపోయినా, వాటి అన్నీ చూసుకొని మనం ఇంకా పోయింది క్లియర్ అయిపోయిందని అని మనం డాక్టర్గా అనుకుంటే, పేషెంట్ కూడా నాకు ఏ సిమ్టమ్స్ లేవు సార్, ఇక మే ఒకప్పుడు లేనిదంతా అప్పుడు బాగుంది అని I'm fine అని అన్న డిక్లేర్ చేస్తున్నప్పటికీ మనకి ఎక్కడ కూడా ఏ ఎవిడెన్స్, యాక్టివ్ ఎవిడెన్స్ లేకపోతే then we'll stop them to follow up also.
హ్మ్. Okay.
కానీ మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్ ఒకటి ఇంపార్టెంట్ చెప్తాము జనరల్గా శ్రోతలందరికీ ఇది ఇంపార్టెంట్.
హ్మ్.
మీరు ఏ పరిస్థితిలో అయితే టీబీ తెచ్చుకున్నారో మళ్ళీ ఆ పరిస్థితికి వెళ్ళకూడదు.
అవునండి.
That is most important. అట్లనే ఎక్స్పోజర్, ఎవరికైనా మన రూమ్మేట్కి ఎవరికో టీబీ ఉంటే మనకి తెలియదు, 3 వీక్స్ వరకు వాళ్ళకే తెలియదు. సో పక్కన వాళ్ళకి అసలే తెలియదు.
అవును. హ్మ్.
అండ్ దానివల్ల ఈ 3 మంత్స్లో వాళ్ళేం ఊరుకోరు కదా, they will be spreading.
Yes.
So అందుకని ఆ పరిస్థితిలో అబ్బాయి దగ్గర లేకపోతే మన ఆ పర్టికులర్ రూమ్మేట్ దగ్గర వచ్చింది మనకి. సో ఇక్కడ ఏమైనా నుంచి ఎలాంటి కన్సిడరేషన్స్ మనం చూసుకోవాలి జాగ్రత్తగా అన్నది ఒకటి చూసుకో. అలాగే సమ్ సర్వీసెస్ రిపీటెడ్ ఎక్స్పోజర్ చేస్తున్నారు. సపోజ్ ఒక్కోసారి కార్ డ్రైవర్స్కి ఉందనుకోండి, వాళ్ళు ఒకసారి యజమాని లేనప్పుడు వాళ్ళే అన్ని గ్లాసులు దించి ఏసీ వేసుకొని పాటలు వేసుకొని పడుకుంటారు.
హ్మ్. హ్మ్.
And they may be having TB. So వాళ్ళు దగ్గి దగ్గి ట్యూబర్క్యులోసిస్ క్రిములు అంతా కారులోనే ఉంటాయి. అలానే క్లోజ్డ్గా మనం వెళ్ళిన యూనిట్స్ లైక్ లిఫ్ట్స్ వీటిల్లో కూడా క్రిములు ఉంటాయి.
హ్మ్.
అవి కూడా మనం ఎక్స్పోజర్ ఎవరికైనా అపార్ట్మెంట్లో ఎవరికో ఉందనుకోండి మనకి తెలియదు, వాళ్ళు రిపీటెడ్ దగ్గేసి వెళ్ళిపోతుంటారు.
అంతే.
సో అది లిఫ్ట్లో ఉంటూ ఉంటుంది.
హ్మ్.
So these are one of the reasons. కాకపోతే లాంగ్ టర్మ్ అసోసియేషన్ అంటే ఒక రోజుకే వచ్చేది, ఇది కొంచెం స్లో టైప్.
హ్మ్. ఓహ్!
స్లో అందువలన ఏమవుతుందంటే ఎక్కువ రోజులు వాళ్ళతో సహవాసంలో ఉన్న వాళ్ళకే ఇది సంక్రమిస్తుంది అనమాట.
ఓకే. సో, ఇప్పుడు ఉమ్ము తుంపర్ల ద్వారా వస్తుంది కాబట్టి ఇది కంటేజియస్ అంటాం.
అంతే అంతే కదా
అలాగే ఇది హెరిడిటరీ వంశపారపర్యంగా వచ్చే అవకాశం ఉందా అండి?
ఉందండి. అంటే ససెప్టబిలిటీ అన్నాం ఇందాక, అందుకని ఇప్పుడు 100 మంది వెళ్ళి సర్వీస్ చేస్తున్నారు ఒక టీబీ పేషెంట్కి, టీబీ వార్డులో లెడస్తే 100 మందికి టీబీ రాదు, అందులో ఎవరు ససెప్టబుల్ వాళ్ళకే వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది జెనెటిక్గా ఉంటుంది.
హుహు.
కింగ్ ఎడ్వర్డ్ 1 to 5 వాళ్ళందరికీ టీబీ ఉంది, సంక్రమించింది అనేది ఒక ఫ్యామిలీలో రన్ అవుతుంటుంది.
హుహు.
So it is not hereditary, but the gene is hereditary. So వాళ్ళకి సంక్రమించే అవకాశాలు ఉంటాయన్నమాట. అంటే జనరల్గా వ్యాధి నిరోధక శక్తి తగ్గకుండా జీన్ వలన అంటే ఏమొచ్చేదండి మోస్ట్లీ, బట్ ససెప్టబిలిటీ ఉంటుంది.
ఈ జీన్ ఒక క్షయ వ్యాధి బారిన పడిన వాళ్ళు, ఒక టీబీ పేషెంట్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటండి?
ముఖ్యంగా ఆహారం. అందుకే గవర్నమెంట్ కూడా ప్రతి ఒక్కరికి 500 రూపాయలు ఉచితంగా వాళ్ళ అకౌంట్లో వేస్తారు. దానివల్ల ఏమంటే మీరు పౌష్టికాహారం ఎక్కడ నెగ్లెక్ట్ చేయకూడదని, అండ్ ప్రోటీన్ ఫుడ్ అంటే ఎగ్స్, మిల్క్ తీసుకోవాలని, మెడిసిన్స్ సక్రమంగా వాడాలని వాళ్ళ ఉద్దేశం. గవర్నమెంట్ మెడికల్స్ అన్నీ ఫ్రీ ఇస్తారు. ఇది number 1, nutrition and medicines. Number 2, mask. అంటే మనం అనుకున్నాము ట్యూబర్క్లోసిస్ ఉన్న వ్యక్తి సంక్రమించగలడు అని ఎవరికైనా టీబీని. సో అతను మాస్క్ అంటూ పెట్టుకోవాలి, మాస్క్ అని పెట్టుకోవాలి. అండ్ ఇతరులు వారితో సహవాసంతో ఉన్న వాళ్ళకు కూడా మాస్క్ పెట్టుకోవడం మంచిది. ముఖ్యంగా ఫస్ట్ 2 to 3 months. ఈ ఫస్ట్ 2 to 3 months అని ఎందుకంటున్నామంటే స్ఫోటం పాజిటివ్ టీబీ అన్నది మనం ఇచ్చిన ట్రీట్మెంట్కి నెగిటివ్ కన్వర్ట్ అయిపోద్ది అనమాట. ఈ పర్టికులర్ పీరియడ్లో కంపల్సరీ ఇంకా దూరంగా ఉండండి, ప్లస్ మాస్క్ పెట్టుకోండి అని చెబుతాం. ఆ తర్వాత ఇంకా నథింగ్. మనం ఇది ఇతను కూడా ఆల్మోస్ట్ స్ఫోటం నెగిటివ్ అయిపోయారని వీళ్ళు కూడా గవర్నమెంట్లో కూడా టెస్ట్ చేస్తారు, నెగిటివ్ వచ్చిందని మీద అని చెప్తారు. కానీ అదే టైంలో పేషెంట్ ఓవర్ కాన్ఫిడెన్స్తో ఆపేస్తారండి. అది మెయిన్ ప్రాబ్లం అది.
అవును.
ఎందుకంటే వాళ్ళకి 2 months పీరియడ్లో సిమ్టమ్స్ కూడా తగ్గిపోతాయి. సో సిమ్టమ్స్ కూడా తగ్గిపోవడంతో ఆపేస్తారు. ఆపేయడం వల్ల మళ్ళీ ముదురు టీబీకి వెళ్ళగలరు. మొండు టీబీ అంటాం దాన్ని, డ్రగ్ రెసిస్టెంట్ టీబీ అంటాం. అంటే అప్పుడు ఈ మందులన్నీ పనిచేయవు, ఇంకా మళ్ళీ మనం నెక్స్ట్ జనరేషన్ మందులకు వెళ్ళాలి.
ఓకే.
అవి వెరీ ఎక్స్పెన్సివ్, అయినా గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది, బయట దొరకవు.
Okay.
So this is the very very beautiful program for a poor man also. So ఎంత ఉచితంగా మరి ఇంకా తీస్తుంది గవర్నమెంట్ అంటే ఇది చాలా గ్రేట్ థింగ్ అది.
ఓకే. మన ప్రభుత్వం చేపడుతున్న ఈ టీబీ ప్రివెంటివ్ ట్రీట్మెంట్ టీబీటీ ఏముందో దీని గురించి శ్రోతలకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అంటే టీబీ ప్రివెంటివ్ థెరపీ అన్నది పేషెంట్ తాలూకా సంబంధీకులకి అన్నమాట, అసోసియేటెడ్ పీపుల్కి.
ఓకే.
సపోజ్ ఇప్పుడు మనం పేషెంట్ ఒక ఇంట్లో ఒక పేషెంట్కి ట్యూబర్క్లోసిస్ వచ్చింది, ఒక పర్సన్ టీబీ వచ్చింది. ఆ పర్సన్ టీబీ వచ్చిన తర్వాత వాళ్ళ స్పౌస్కో లేకపోతే పిల్లలకో రాకుండా మనం ప్రివెంటివ్ థెరపీ అనేది ఇస్తాం. అంటే ఇవన్నీ బ్రాడ్ రీసెర్చ్ తాలూకా అవుట్కమ్స్ అన్నమాట. బట్ ప్రజెంట్ ఏంటంటే మనం ఇప్పుడు టీపీటీలో రెజిమెన్స్ పెట్టుకున్నాము. INH rifampicin combination, only INH combination, లేకపోతే ఓన్లీ రిఫాంపిసిన్ కాంబినేషన్, అట్లాంటి combination bold INH and rifampicin 3 months, లేదంటే 6 months ఒకే సింగిల్ డ్రగ్, అట్లాంటివి పెట్టి ఇది ఒక కొంత ప్రయత్నంగా పెట్టుకున్నాము. దీని అవుట్కమ్స్ బాగానే ఉన్నాయి. అండ్ దీనివల్ల అవేర్నెస్ వచ్చింది. టీబీకి ఎప్పటి నుంచో మందులు ఉంటున్నా కూడా ఈ టీపీటీ అనే ఒక కాన్సెప్ట్, న్యూ కాన్సెప్ట్స్లో మనం మోర్ అవేర్నెస్ తీసుకురావడం వలన అదే ప్రివెన్షన్ అయింది అన్నమాట.
ఓకే. ఇప్పుడు ప్రభుత్వం చేపడుతున్న నిక్షయ్ కార్యక్రమం ఉంది, క్షయ లేకుండా ఉండేందుకు. దీనికి ప్రభుత్వం ఏ రకమైన చర్యలు చేపడుతుందండి?
ఇది Process of registration and follow up Nikshay అన్నది.
హ్మ్.
అలాగే ఇది డాక్టర్ కూడా ఆ యాప్ ఉంటుంది, డాక్టర్ కూడా అందులో రిజిస్టర్ అవుతారు.
హ్మ్.
సో ఈ పర్టికులర్ పర్సన్ మనకి అవుట్కమ్ ఎలా ఉంది, కరెక్ట్గా మందులు వాడాడా, అందుకని డ్రగ్ రెసిస్టెంట్ టీబీని అరికట్టడానికి ఫాలో అప్ ప్రాపర్గా రికార్డ్ చేసుకోవడానికి ఈ యాప్ యూజ్ అవుతుంది.
హ్మ్.
దీనిలో మెయిన్ అదే అవగాహన మెయిన్.
ఓకే. సో, ప్రభుత్వం ఎన్ని రకాల కార్యక్రమాలు చేపట్టినా అందులో ప్రజల సహకారం ఉండాలి కదండీ!
అవును.
ఇది భారతదేశాన్ని క్షయవ్యాధి రహిత దేశంగా తీర్చిదిద్దడంలో ప్రజలు అందించవలసిన సహకారం ఏంటంటారు?
ఇదే సేమ్ మనం హెచ్ఐవితోనే కంపేర్ చేసేయాలి ఈ సిచ్యువేషన్ని.
హ్మ్.
ఎందుకంటే హెచ్ఐవి వలన మనకి వచ్చిందని తెలిసిపోద్దేమో అని భయభ్రాంతులతో ఎవరు వెళ్ళేవాళ్ళు కాదు. ఏఆర్టీ సెంటర్ గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తున్న మందులు.
హ్మ్.
ఆ తర్వాత తర్వాత దీనికి మందులు ఉన్నాయి, మీరు తొందరగా వాడుకుంటే మంచిది అని అవగాహన వచ్చాక ఎక్కువ మంది వచ్చారు. ప్రజలు వాళ్ళు స్వచ్ఛందంగా పక్క వాళ్ళకి టీబీ వచ్చిందండి, మాకు కొంచెం సిమ్టమ్స్ ఉన్నాయి అన్నట్టుగా వచ్చి చూపించుకోవడం మంచి పద్ధతి.
హ్మ్.
ఇంట్లో వాళ్ళకనే కాదు, ఇంట్లో వాళ్ళకి అలాగే డాట్ సెంటర్ వాళ్ళు చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో అలాంటి అవగాహన వచ్చిన రోజునాడు అలాగనే అమాంగ్ the doctors ఇప్పుడు యాక్చువల్గా ఈ గవర్నమెంట్ ప్రోగ్రామ్ అన్ని హాస్పిటల్స్లోనూ కూడా ఉంది. ఇప్పుడు ప్లెడ్జ్ తీసుకుంటున్నారు అందరూ, ఈ టీబీ ప్లెడ్జ్ అన్నది.
హ్మ్.
సో ఇది టీబీ ప్లెడ్జ్ తీసుకొని సర్టిఫికేట్ అప్లోడ్ చేసుకుంటారు.
హుహు.
దీనివల్ల ఏమవుతుందని గవర్నమెంట్కి ఒక ఫీడ్బ్యాక్ కూడా వస్తుంది. ఏంటి అంటే ఎంతమంది మనం కమ్యూనికేట్ చేసిన దానికి రెస్పాండ్ అయ్యారు, వీళ్ళు ఎంతమందికి అవేర్నెస్ క్రియేట్ చేయగలిగారు, దీనివలన మనం ఇంకా నెక్స్ట్ స్టెప్స్ ఏం తీసుకోవాలని గవర్నమెంట్ కూడా విచారిస్తుంది అనమాట.
హుహు.
ఇట్లాంటివన్నీ తెలుసుకొని సో ఈ ప్రోగ్రామ్స్ అన్నీ ఆ సందర్భంగానే పెట్టారు.
ఓకే. సార్, ఇప్పుడు ఒక పర్సన్ టీబీ ఉన్నా లేకపోయినా కూడా తన లంగ్స్ కావచ్చు, రెస్పిరేటరీ ట్రాక్ కావచ్చు, సరైన విధంగా ఎటువంటి జబ్బులకి లోను కాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అనేది ఒక పల్మనాలజిస్ట్‌గా ఎటువంటి సలహాలిస్తారు?
Okay okay yeah yeah ఇప్పుడు జనరల్గా దేనికైనానండి ఎనీ డిసీజ్ మానసికంగా శారీరకంగా హెల్తీగా ఉండాలి. దట్ Is health అన్న డెఫినేషన్.
హ్మ్.
ఇప్పుడు ఫిజికల్ అండ్ మెంటల్ ఎయిల్మెంట్స్ ఉండకూడదు. That is called free of disease. So ఇప్పుడు మనకి వ్యాధి నిరోధక శక్తి మెయిన్ రోల్ ప్లే చేస్తుంది.
హ్మ్.
అందరూ కూడా ఎక్కడో విధంగా ఏదో విధంగా వ్యాధి నిరోధక శక్తి లూజ్ అవుతుంటారు. దాన్ని డాక్టర్ని సంప్రదిస్తూ ఉంటే వాళ్ళ లంగ్ కండిషన్ కూడా బాగానే ఉంటుందండి. అలాగే ట్యూబర్క్లోసిస్ అన్న సిచ్యువేషన్ మీకు వచ్చే అవకాశం ఎక్కడుంది అన్నది చూసుకుంటే ఫస్ట్ మనలోనే ఉంది అది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అందరికీ we are all infected. ఇప్పుడు మీరు నేను కూడా మ్యాంటోస్ టెస్ట్, టీకా టెస్ట్ చేస్తే పాజిటివ్ వస్తుంది.
హ్మ్.
పాజిటివ్ వచ్చినంత మాత్రం మనకి టీబీ ఉందని కాదు, టీబీ ఇన్ఫెక్షన్ ఉందని.
యెస్.
కానీ మనకి వ్యాధి నిరోధక శక్తి తగ్గిందనుకోండి, వెంటనే మీకు టీబీ వచ్చేయచ్చు, నాకు టీబీ వచ్చేయచ్చు. ఎవరైనా కూడా వ్యాధి నిరోధక శక్తి అన్నది కోల్పోతే లోపల ఉన్న నిద్రాణ స్థితిలో ఉన్న టీబీ అనేది బయటికి రావచ్చు. సో వ్యాధి నిరోధక శక్తి కాపాడుకోవడానికి మనం అన్ని విధాలా చేయాలి, స్పిరిచువల్ అండ్ ఫిజికల్ ఆల్సో. మన nutrition wise and balance of mind, ఇవి కంపల్సరీ చూసుకోవాలి.
okay. మీరు ఇంత వాల్యుబుల్ టైంని వెచ్చించి ఆకాశవాణికి వచ్చి శ్రోతలకి ఇంత చక్కటి అవగాహన కల్పించినందుకు Akashvani తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే sir.
Thank you very much madam.
ఇంతవరకు క్షయవ్యాధి నివారణపై అవగాహన కార్యక్రమం విన్నారు. అతిథి శ్వాసకోశ నిపుణులు డాక్టర్ ఫణీందర్ కేతా, పరిచయకర్త ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani విశాఖపట్నం కేంద్రం. వెలువడింది Akashvani Vijayawada కేంద్రం నుండి.